జై శ్రీరామ్. ఇది కోకా కోలా చెట్టు రాయి. Coca Cola sex, Coca Cola Pepsi తినకూడదు.
మరి ఇట్లా ఏం చేస్తారమ్మా?
అయ్యా, కోకా కోలా అంటే అదే, దాని పేరేంటి, జ్యూస్ చేస్తారనుకుంటా. కూల్ డ్రింకే.
ఆకులు రసం తాగుతారు ఇది.
చీ, కాయలు. Coca Cola Pepsi. Live పెట్ట, అట్టే మాట్లాడు. Hello hello, mic testing. జరగాలి, పక్కకి జరగాలి. జరగాలని అంత కంపల్లోకి పోకూడదు. Ramya, Ramya, Ramya. Salim, Salim, Salim. Good evening Salim, welcome to the live. ఇంగో పిల్లలు వరద బాతులు తిరిగినట్టు తిరుగుతున్నారు. Second like. Hi Raja, good morning. ఛీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఛీ, గుడ్ ఈవినింగ్. మీ ఫ్యామిలీనా? లేదురా మౌనిక, ఫ్యామిలీతో కాదు. ఇంటి వెనకాల పిన్ని వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు నేను నా కొడుకు వెళ్తున్నాము. ఏమైంది రమ్య, ఇంట్లో అలిగిపోతున్నావా? పోతున్నా పోతున్నా. Hi Raja, good morning Raji, good evening Raja. Like చేసి కామెంట్ పెట్టండి. 10 మెంబర్స్ ఉన్నారు. ఈ ఎండలో మా కాళ్ళు వాసిపోతున్నాయి, అయినా నడుచుకుంటా మీకోసం లైవ్ పెట్టాను. అట్లుంటుంది మరి మనతోని. ఎంత ఉంటే అంత. హాయ్ అక్క, Siddipet. Hi Satish, good evening Satish, welcome to the live Satish. ఏ టైంకి స్టార్ట్ అయ్యారు? నైట్ 9కి బయలుదేరాం రా, 8:30కి బయలుదేరాం ఇంటి దగ్గర. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం. 8:30కి బయలుదేరాం. చికెన్ ఫేస్ చూపించండి, భయపడతారు, తట్టుకోలేరు.
మోమో.
పా, పా.
జాగ్రత్త, గుంట పెద్ద గుంట అది.
చికెన్ తెలియదని మరి ఇంత గొడవ పడేలా ఎలా రమ్య? ఏదో ఒక రోజు తెస్తాడులే చికెన్. చికెన్ మా ఆయన తెచ్చేదేముంది నీ తలకాయ్. మా కోళ్ళు బొచ్చుడున్నాయి షాప్లో. Thank you అక్క. ఎందుకు సతీష్ లైక్స్ రావట్లేదు? లైక్ కొట్టి కామెంట్ చేయండి గాయ్స్. ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఓన్లీ 4 హాఫ్ అన్ అవరే పెడతాను.
ఎన్ని కిలోమీటర్లు ఉన్నావు?
నో లైక్, ఫేస్ చూపించకపోతే ఓకే, మీ ఇష్టం.
అమ్మా, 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 ఇంకెన్ని కిలోమీటర్లు?
చంద్రశేఖర్ గారు తెలీదు ఇంకా 3 4 3 వస్తుందా 2 వస్తుంది అనుకుంటా. వచ్చేసి మ్యాక్సిమం ఇక్కడ ఒక గుడి ఉంటుందా, గుడి దాటాక అదే వస్తుంది. అక్క సిద్దిపేట్. ఓకే నాన్న, సిద్దిపేట నుంచి లైవ్ చూస్తున్నావా? Thank you so much నాన్న. లైక్ కొట్టు, కామెంట్ చెయ్యు.
డౌన్ వెళ్ళిపోతుంది.
బాయ్ అక్క. సతీష్ నీ పేరు చదువుతున్నాను కదా, నువ్వు బాయ్ అని. ఇంకేం కావాలి చెప్పు. మేము రేపు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాం అక్క. తెలుసా నీకు వాడపల్లి? తెలుసురా, తెలుసు. వాడపల్లి ఎందుకు తెలీదు? రేపు ఎలా నడుచుకుంటూ వెళ్తున్నావా?
చిన్న ఊరు వచ్చింది.
Hi Hemanth, good evening Hemanth, welcome to the live Hemanth. Hi అక్క. హాయ్ రా శ్వేత. నో అక్క, బైక్ 7 వారాలు వెళ్ళాలి. 2 అయినా ఇంకా 5 ఉన్నాయి. ఓ సూపర్, వెళ్ళు వెళ్ళు. అక్కడ ఏది జరిగింది, ఏది మొక్కుకుంటే అది జరిగిద్దంట మౌనిక. మీకు దగ్గరేనా వాడపల్లి? మా వరద బాధితులు, వరద బాధితులు, ఉడియా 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 ఉడియా. వరద బాధితులు చూసారా? ఎక్కడికి వెళ్తున్నారు? చిన్న తిరుపతి, చిన్న తిరుపతి, ఏడుకొండలవాడ, వెంకటరమణ, గోవిందా గోవిందా. మాటలు రావట్లేదు పాపం పిల్లలకి.
నీకెలా తెలుసు నాకు?
ఇంకా 2 అని చెప్పానా?
నీకెట తెలిసింది? నీకు తెలియదు.
దగ్గరకు వచ్చేసాం కాబట్టి తెలిసింది. అవును జరుగుతున్నాయి అక్క. కాదు మాది విజయరాయి అక్క, మీ సైడ్ విజయరాయ. ఓకే ఓకే, మరి నేను మొన్న వచ్చానుగా విజయరాయికి. మొన్న ఏలూరు వెళ్ళాను నేను. నేను మొన్ననే ఏలూరు వెళ్ళి తిని. తప్పుకోడాడి. అదిగో అక్కడ గుడి, చల్లగా ఉంటుంది.
వస్తుందిరా.
ఏ బండి వస్తుంది, కారు వస్తుంది.
కూర్చుంటారా?
కూర్చోరు, అక్కడ కూర్చున్నారుగా. మనం కూర్చుంటే కూర్చుందాం పా బెంచ్ దగ్గరికి. దా. ఫ్రంట్ ఉంటాయి చైర్స్ కూడా. వెంకటేష్ అన్న హాయ్, గుడ్ ఈవినింగ్ అన్న, welcome to the live అన్న.
ఇదేంటో?
నాగేంద్ర స్వామి దేవాలయం.
అంటే ఎప్పుడు చూడలేదు.
అమ్మా, వరద బాధితులను చూపిస్తా చూడండి.
నేను అక్కడ.
ఇటు రాండ్రా, ఇటు రాండ్రా. ఎలాగే? హాయ్ అక్క, హాయ్ రాము. ద్వారకా తిరుమల.
మళ్ళీ నేనే వచ్చా.
మళ్ళీ మీరే.
మళ్ళీ నేనే హాయ్.
Hi guys.
ఇక్కడ
ఇక్కడ నాగేంద్ర స్వామి.
పండగలు వెళ్ళిపోతున్నారు నాన్న, నడుచుకుంటూ వెళ్తున్నారా? అవునవును. ఆ?
ఆయన నాకు పోయి.
నేను వీడియో కాదు, లైవ్ ఇది.
మమ్మల్ని తీయలేదంట.
వీడియో కాదు ఇది, లైవ్ అంటుంటే.
మీ అక్క ఫోను నువ్వో ఫోన్ తెచ్చుకోండి. ఫోటోలు అంటే వీళ్ళిద్దరికి చచ్చే పిచ్చి ఒకటి.
పిచ్చి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. వాళ్ళు చేయర్లే కానీ ఒక హాఫ్ అన్ అవరే పెడతాను. 13 మినిట్స్ అయింది కదా, ఇంకొక 10 మినిట్స్ పెట్టి తీసేస్తా. ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, 50% ఉంది. ఎన్ని రోజులు పడుతుంది? అయ్యో అన్న, ఇంకొక అరగంటలో వెళ్ళిపోతాం మేము. ఎన్ని రోజులు కాదు, నిన్న నైట్ 8:30కి బయలుదేరాం, ఇప్పుడు వెళ్ళిపోతాం. అక్క ముందు చూపించక్క రోడ్డు ఎందుకు అక్క? అక్క ముందు చూపించు అక్క రోడ్డు ఎందుకు అక్క? నా ఫేస్ చూస్తే దడుచుకుంటారు చెల్లె. ఎదురు వెళ్తున్నారు ఇంకా బాధ్యతలు, ఆ బాధ్యతల దగ్గరికి వెళ్ళిపోవాలి నేను ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా. ఎక్కడికి వెళ్తున్నావు? ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి. జాగ్రత్తగా వెళ్ళండి. మేము కూడా అడిగినట్లు చెప్పండి స్వామిని. తప్పకుండా తప్పకుండా అన్న చెప్తా. గోవింద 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 గోవింద. మా కోసం కూడా మొక్కుకోండి అక్క. తప్పకుండా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరి కోసం మొక్కుతాం. లైక్ చేయండి గాయ్స్. ఇంకెవరు చేయర్లే లైక్. ఇంకొక 15 మినిట్స్ అయితే అయిపోతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది.
టేక్ కేర్ అక్క. Okay bye. Okay అన్నా. తిన్నారా? ఇంతకీ చెప్పలేదు. ఫ్యామిలీ అందరూ వెళ్తున్నారా? లేదు లేదు, నేను హర్ష వెళ్తున్నాం, అందరం వెళ్ళట్లే. ఫ్యామిలీ అంతా ఏం నడుస్తారా? దారి ఇవ్వండి నాకు, లేకపోతే అడుగు ముందుకు వేయండి. ఏం చేస్తాను?
ఫోన్లో మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నాను?
దారి ఫోన్లో వాళ్ళు ఉన్న వాళ్ళు ఇస్తారా? మళ్ళీ మన మాటలే చెప్పు. దారి ఫోన్లో వాళ్ళు ఇస్తారా? నువ్వు ఇస్తావా? రోడ్డు ఇచ్చిద్దా? హర్ష అడుగు. బ్యాగ్ ఏంటి పిన్ని?
లేదు, అసలు అయిపోయింది ఉందా?
బెట్లా.
మొదలైన అయ్యా నడుము చేయబట్టమని, నడుముల్లో చేయబట్టవే చిన్నదానని ఎక్కడ కోళ్ళు గుర్తొస్తారు నాకు.
పప్పులు అంటున్నాక.
అదా అయ్యా పని సంక్రాంతి పని.
కారపూస దూసిందంట నేను బజ్జి మిరపకాయలు వేసినాను, బజ్జీలు అంటున్నా.
ఆడ పక్కకు వచ్చింది, అది చూసింది.
దామరచర్ల పోయింది.
మేనమామ రోజు చూసిందా? మేనమామ కొడుకుని నేను ఆడే సాపేస్తుంది. అయ్యా చూస్తే తనగా నాకు దిక్కు వచ్చింది.
అదే ఆ వీరబాబు వాళ్ళు బండి వేసుకొస్తే దామరచర్లలో.
ఉందా?
పోయి వచ్చేకంటే అదే అరుగు పిల్లాడు కవర్లు పట్టుకొని రాండి నిమ్మలంగా. నేను పోయి కంటిన్యూ చేసిందా రాక.
అయ్యో బాండి గోల.
7 కిలోమీటర్లు ఉందంట.
ఏ వచ్చేసాం డాడీ. ఇగో ఈ టర్నింగ్ తిరిగి కిందకి వెళ్తే కనపడుతూనే ఉంటది.
కిందకి.
డౌనే.
ఈ నూతి పిల్లాడు కంటే తెలవదు.
తాత కూతురు వచ్చిన వాళ్ళేగా.
ఎవరు?
ఈ కారణం కావాలి. ఇప్పుడు మంచిది.
బ్రో.